18/12/24 బుధవారం అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. అనంతపురం ప్రజలకు డైలీ అప్డేట్ చేయబడును. ఇంకొక విషయం ఏమిటంటే, ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్కరు ప్రతిరోజు కాయగూరల ధరలు చాలా అవసరము. మీరు ఈ కాయగూరల రేట్లు విని కొనుగోలు చేయాల్సిందిగా నా మనవి. టమాటాలు 3 కేజీలు 40 రూపాయలు, కేజీ 15 రూపాయలు, 3 కేజీలు 40. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు రేటు పెరిగినాయి, కేజీ 40, అర్ధ కేజీ 20. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. చోలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. దోసకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఉర్లగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20. మిరపకాయలు రేట్లు పెరిగినాయి, కేజీ 30, 2 కేజీలు 50. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. ఎర్రగడ్డలు కేజీ 50, అర్ధ కేజీ 25, దడమి 140. ఎర్రగడ్డలు రేట్లు తగ్గుతాయంట. ఇది ఒక ఇన్ఫర్మేషన్. 18/12/24 అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు అప్డేట్ చేయబడును కాయగూరల ధరలు. ప్రతి ఒక్క ఇంటికి ప్రతిరోజు కాయగూరల ధరలు చాలా అవసరము. ప్రతిరోజు అప్డేట్ చేస్తాము ఈ ధరలు. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి. Okay, wish all the best. బుధవారం అనంతపురం గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ఇంకొక విషయము, ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము డైలీ అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.